అంత్యదినాలలో దేవుడు అమెరికా దేశాన్ని ఏ విధంగా వాడుకుంటున్నాడో గమనిస్తున్నారా? ఎన్నో ప్రవచనాలు, రాకడ గుర్తులు మనకు అమెరికా దేశం ద్వారా నెరవేరుతూ వచ్చాయి. israel దేశం, అమెరికా దేశం దేవుని రాకడలో అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడైన donald trump దేవుని సంకల్పం ప్రకారమే అధికారంలోకి వచ్చాడు అనడానికి ఏమైనా ఆధారాలున్నాయా? దాంతోపాటు క్రైస్తవులు దేవుని రాకడ సమీపం అయ్యింది అని నమ్మడానికి, చెప్పడానికి ఏమైనా ఆధారాలున్నాయా అంటే వీటికి ఆధారాలు ఇప్పుడు కాదు, రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలోనే దేవుడిచ్చాడు. రెండు వేల పద్దెనిమిదిలో ట్రంప్ ద్వారా దేవుడు చేసిన కార్యం ఏంటో చూస్తే ఆశ్చర్యపోతారు. యేసుక్రీస్తు ఎప్పుడు వస్తాడు, ఇంకెంత సమయం ఉంది అని ప్రపంచం వేస్తున్న ప్రశ్నకు దేవుడు రెండు వేల పద్దెనిమిదిలో అమెరికా దేశ అధ్యక్షుడిని ఉపయోగించి సమాధానం ఇచ్చాడు. యేసుక్రీస్తు రావాల్సిన సమయం దగ్గర పడింది అని రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ముఖ్యంగా israel దేశం చెప్తుంది. ఆ విషయాన్నే దేవుడు మత్తయి సువార్తలో రాయించాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనం, అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగానే ఉన్నదని మీకు తెలియను. ముప్పై మూడో వచనం, ఆ ప్రకారమే మీరీ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపమునే, ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇక్కడ అంజూరపు చెట్టు అంటే అది israel దేశం అని దేవుడు చెప్తున్నాడు. యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము, హోషేయ తొమ్మిదో అధ్యాయం పదో వచనం. ఈ వచనాలను గమనిస్తే అంజూరపు చెట్టు అంటే israel దేశం అని మనం గమనించగలం. యేసుక్రీస్తు చెప్పిన మాట ఏంటంటే, israel దేశంగా పుట్టినప్పుడు దానికి చిగురు వచ్చినప్పుడు నేను ద్వారం దగ్గరే ఉన్నానని తెలుసుకొనుడి అన్నాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో israel దేశంగా పుట్టింది. తర్వాత డెబ్బై సంవత్సరాలకు అనగా రెండు వేల పద్దెనిమిదిలో అమెరికా దేశ అధ్యక్షుడైన donald trump israel దేశానికి వచ్చి జెరూసలేమును రాజధానిగా ప్రకటించాడు. అప్పుడు ప్రపంచానికి యేసుక్రీస్తు ద్వారం దగ్గరే ఉన్నాడనే విషయం అర్థమైంది. అయితే ఒక విషయం గమనించాలి. రెండు వేల పదహారులో donald trump అమెరికా దేశ అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత, రెండు వేల పద్దెనిమిదిలో israel దేశానికి రాజధానిగా జెరూసలేం వచ్చిన తర్వాత ప్రపంచ పరిస్థితులు మారిపోయాయి. ఏడు సంవత్సరాలు లోకం అల్లకల్లోలం అయిపోయింది. భయంకరమైన కరోనా మరణాలు, యుద్ధాలు, ఆర్థిక మాంద్యం, israel దేశం మీద దాడి, దేశాల మధ్య వైరం, సమాజంలో శాంతి లేకపోవడం, క్రైస్తవుల మీద దాడులు, ఇలా చాలా జరుగుతూ వచ్చాయి. ఇవన్నీ ట్రంప్ అమెరికా దేశ అధ్యక్షుడయ్యి israel దేశానికి రాజధానిగా యెరూషలేం వచ్చిన తర్వాతే మొదలయ్యాయి. దీనంతట్లో ఒక కామన్ విషయం ఉంది. అదేంటంటే సరిగ్గా ట్రంప్ మరలా ఏడు సంవత్సరాల తర్వాత తిరిగి అమెరికా అధ్యక్షుడు అవ్వడం. ఎప్పుడు గమనించారా? సరిగ్గా ఏడు సంవత్సరాల తర్వాత. ఏడు అనగా సూచన ఏంటో క్రైస్తవులమైన మనకు బాగా తెలుసు. ఏడు దేవుని సంఖ్య, పరిపూర్ణతకు గుర్తు. అలాగే ఈ ఏడు క్రీస్తు విరోధి పాలనకు గుర్తు. israel దేశంలో జరుగుతున్న ఏడు సంవత్సరాల శాంతి ఒప్పందానికి గుర్తు. ఈ విషయాలన్నీ గమనించినప్పుడు దేవుడు అమెరికా దేశాన్ని ఉపయోగించుకొని తన చిత్తాన్ని నెరవేరుస్తూ క్రైస్తవులమైన మనకు ఆయన రాకడ సమీపంగా ఉంది అని హెచ్చరిస్తున్నాడా అనిపిస్తుంది. యేసుక్రీస్తు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పిన రాకడ సంభవాలు గత ఏడు సంవత్సరాలలో మనం చూసినవి కాదంటారా? దేవుడు లోకానికి మహాశ్రమలు రాబోతున్నాయని గత ఏడు సంవత్సరాలు శాంపిల్గా చూపించాడు. మహాశ్రమల్లో ఏం జరుగుతుంది, పరిస్థితులు ఎలా ఉంటాయి అని మనం రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూస్తూ వచ్చాం. గమనించాలి, అవి శాంపిల్ మాత్రమే, అసలైనవి ముందున్నాయి. అవేంటో క్రైస్తవులమైన మనకు బాగా తెలుసు. అవే మహాశ్రమలు, తెగుళ్ళు. గతంలో israel దేశం రాజధాని అవసరతలో ఉంది. దేవుడు ట్రంప్ ద్వారా సహాయం చేశాడు. తరువాత ఏడు సంవత్సరాలు లోకం నానా విధాలుగా బాధింపబడింది. ఇప్పుడు దేవుడు ట్రంప్ను అమెరికా అధ్యక్షుడిగా మరలా తెచ్చాడు. israel దేశానికి ఇప్పుడు కూడా ఒక అవసరత ఉంది. అదే వారి చిరకాల కోరికైన మూడో మందిరం. అయితే ఇప్పుడు మళ్ళీ trump israel దేశానికి మూడో మందిర నిర్మాణంలో సహాయపడబోతున్నాడేమో అనిపిస్తుంది. ఇలా నాకు అనిపించడానికి ఒక కారణం ఉంది. నేనేది కూడా ఏదో ఒక వీడియో చేయాలన్న ఉద్దేశంతో ఏవేవో విషయాలు చెప్పి నా సమయాన్ని మీ సమయాన్ని వృధా చేయలేను. నాకు దేవుడు వాక్యం చూపించే విషయాలు నాలో పరిశోధనలు మొదలయ్యేలా చేస్తుంది. ప్రసంగి ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం, మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని కింద నూతనమైనదేదీయూ లేదు. చూశారా దేవుని వాక్యం ఏం చెప్తుందో? ఇంతకు ముందు జరిగిందే మరలా జరుగుతుంది అని రాయబడింది. దేవుడు israel దేశానికి మరలా ట్రంప్ ద్వారా సహాయం చేయబోతున్నాడు. వారికి మూడో మందిరం కట్టుకోవడానికి మందిర స్థల వివాదం తొలగిపోతుంది. israel దేశానికి వారి దేవుడైన యెహోవాను ఆరాధించడానికి మూడవ మందిరం కట్టబడుతుంది.
That very soon we will all see the third temple in Jerusalem.
The table of showbread is ready. The menorah is ready. All of the golden pieces are ready. The third temple is ready.
They're also planning to slaughter five red cows that paves the way for the building of the third temple, replacing the Dome of the Rock.
అమ్మయ్యా, ఇది చాలా సంతోషకరమైన వార్త అని మాత్రం అనుకోకండి. ట్రంప్ మరలా israel ప్రజల మూడవ మందిర నిర్మాణానికి సహాయపడితే మాత్రం మరొక ఏడు సిద్ధంగా ఉంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అంత్యక్రీస్తు సిద్ధంగా ఉన్నాడు. త్రిపుల్ సిక్స్ ముద్ర సిద్ధంగా ఉంది. మూడో ప్రపంచ యుద్ధం అతి సమీపంలో ఉంది. వీటన్నిటికీ ముందు దేవుడు తన ప్రజల్ని, ముఖ్యంగా మెలకువ కలిగి జీవిస్తున్న తన వధువు సంఘాన్ని కొనుపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. Jesus coming soon, so be prepared.